అదే విష్ణువు కాబట్టే మధుసూదనుడు కాగలడు. విష్ణవే నమః మధుసూదనాయ నమః త్రివిక్రమాయ నమః వామనాయ నమః. త్రివిక్రముడు ఆయనే, వామనుడు ఆయనే. వామనావతార కథ. 3 అడుగుల నేల కోసం 3 అడుగుల బ్రాహ్మణ కుమారుల్లో వచ్చాడు. బలిచక్రవర్తి దగ్గర నుంచున్నాడు. ఏం కావాలండి మీకు, ఏం కావాలో అది ఇస్తాను అంటే, నాకేం వద్దయ్యా, కేవలం 3 అడుగుల నేల చాలు దానమేమన్నాడు. బలిచక్రవర్తికి అహంకారం వచ్చింది. సాత్విక అహంకారం అంటారు దీన్ని. అహంకారం 3 రకాలుగా ఉంటుంది: సాత్విక అహంకారం, రాజసాహంకారం, తామసాహంకారం. ఓ బండబూతులు మాట్లాడడం, తొడగొట్టి మాట్లాడడం, నానా గొడవ చేయడం, వీధుల్లో తాగేసి మాట్లాడడం, ఇదంతా తామసాహంకారం. రాజసాహంకారం అంటే రాజకీయాల్లో ఉంటుందండి. అలాగే దానంలో కూడా ఒక్కోసారి ఉంటుందండి. ఒక్కోడు దానం ఇయ్యడు, కానీ వాడి దగ్గరికి వెళ్ళి పక్క వీధిలో రెడ్డి గారు ఇచ్చారండి బాబు అంటే, ఆయన ఇచ్చాడా, మనం ఇవ్వకపోతే ఎలాగా, ఆయన ఎంత ఇచ్చాడు 10,000, నేను 15,000 ఇస్తా అంటాడు. అదే రాజసాహంకారం. ఆయన ఇవ్వకపోతే ఈయన ఇవ్వడం. అందుకే కార్యకర్తలు చాలా తెలివిగా ఆయన ఇచ్చిన విషయం వీళ్ళకి చెప్తారు. వీడు ఎందుకు ఇచ్చాడు, ఆయన ఇవ్వబట్టి ఇచ్చాడు, ఆయనకంటే ఎక్కువ పేరు కోసం. ఇది రాజసాహంకారం. దాని ఫలితాలు దానికుంటే వదిలేయండి. సాత్విక అహంకారం అంటే అది కాదు. మనుషులు చాలా ప్రశాంతంగా ఉంటారు, ధీరంగా ఉంటారు, గంభీరంగా ఉంటారు. కానీ లోపల ఉండే భావన ఏమిటంటే, నేను చేయకపోతే ఏముంది అసలు, ఇది మొత్తం ఈ ఊళ్ళో ఎవరికైనా భక్తి జ్ఞానమా, వల్లకాడ వశనపురమా, మనం లేకపోతే ఈ మాట పైకి అంట. మళ్ళీ ఎవరన్నా అంటే మాత్రం మనదేం లేదండి అంటాడు, కానీ లోపల అంతా ఉంది. ఇదే సాత్విక అహంకారం. బలిచక్రవర్తికి అది ఉంది. అందుకే ఆయన 3 అడుగుల నేల అడగగానే, ఏమిటండి 3 అడుగుల నేల, నాకు అవమానం, హాయిగా ఏం కావాలో తీసుకోండి. వరచేలంబుల మాడలో ఫలములో వన్యంబులో గోవులో, వరచేలంబుల మాడలో ఫలములో వన్యంబులో గోవులో, కరులో కంచనమో నికేతనములో గ్రామంబులో భూములో, హరులో రత్నములో రథంబులో విశిష్టార్థంబులో కన్యలో, కరులో కంచనమో నికేతనములో గ్రామంబులో భూములో, ధరణీ ఖండము కాక ఏమడిగదో ధాత్రీ సురేంద్రోత్తమ. నీకు బట్టలు కావాలా, డబ్బు కావాలా, ఇవన్నీ మామూలేనండి. పోనీ బ్రహ్మచారి కుర్రాడు అడగచ్చు, అవి పర్వాలా. హరులో గుర్రాలు కావాలా, రత్నములో రత్నాలు కావాలా, రథంబులో రథాలు కావాలా, కరువులో ఏనుగులు కావాలా. ఏనుగులు గుర్రాలు 3 అడుగులు కుర్రాడు ఏం చేసుకుంటాడండి? ఈయనకి ఏమైనా జ్ఞానం ఉందా అసలు? దేశాన్ని పరిపాలించేవాడు మాట్లాడే మాటేనా ఇది? 3 అడుగులు 7 ఏళ్ల వయస్సున్న బ్రాహ్మణ అబ్బాయి నీ దగ్గరికి వచ్చి చదువుకునే విద్యార్థి, నాకు దానం ఇయ్యవయ్యా అంటే ఓ పలక ఇచ్చుకో, ఓ బలపం ఇచ్చుకో, ఓ పంచి రెండు జతలు బట్టలు ఇచ్చుకో, లేదా మధ్యాహ్న భోజనం పెట్టుకో, అందులో కోడిగుడ్డు కూడా ఇచ్చుకో కావాలంటే. ఇవన్నీ మానేసి వాడికి ఏం కావాలో చూడడం మానేసి, నీకు ఏనుగులు కావాలా, ఏనుగు తొక్కితే వాడు పనికొస్తాడా?
నీకు గుర్రాలు కావాలా? గుర్రం ఎక్కితే పనికొస్తాడా? గుర్రం ఎక్కడం అంటే వేరే అర్థం కూడా ఉంది. గుర్రం ఎక్కితే పనికొస్తాడా? అంతేకాదు, కన్యలు అమ్మాయిలు కావాలి. ఇదేంటి అమ్మాయిలను ఇస్తావా? వాడు చెడిపోవడం, చదువుకునేవాడికి అమ్మాయిలను ఇస్తే ఏమిటా మాటలు? దీన్నే అహంకారం అంటారు. ఇంకా అది ఎంతవరకు వెళ్ళిపోయిందంటే, ధరణీఖండము, నేను చాలా పౌరుషవంతుణ్ణి, అవసరమైతే చెప్పు నా రాజ్యమంతా నీకు ఇచ్చేస్తా, నీకు ప్రజలు పనిగట్టుకుని నువ్వు పెద్ద వంశంలో పుట్టావు కదా అని నీకు రాజ్యాధికారం ఇస్తే దీన్ని తీసుకెళ్ళి మొత్తం 7 ఏళ్ల కుర్రాడికి అప్పగిస్తావా? వాడు గోళికాయల్లో పెట్టేస్తే దీన్ని ఆటలో. ఇదండి కనిపించిన అహంకారం. బలిచక్రవర్తిని భక్తుడు అనొద్దు, సాత్విక అహంకారం కలిగిన వాడు. ఆ అహంకారం ఎక్కడుంటుందండి? మీరు ఆలోచించండి. అహంకారమేనా అభిమానమేనా అన్ని భావాలు కూడా మన మనస్సులో ఉంటాయి, మెదడులో ఉంటాయి. మెదడు ఎక్కడుందండి? బలిచక్రవర్తికి శిరస్సులో ఉంది. అందుకని ఆయనకి అక్కడే పాదం పెట్టాడు. ఆ అహంకారం పోవడం కోసం భగవత్పాద స్పర్శ కలగగానే ఆ అహంకారం పోయింది. మనకెవరికైనా విష్ణుమూర్తి ప్రత్యక్షమైతే ఆయన పాదం పెట్టడు, ఒకవాడు పెడితే మోకాల మీద పెడతాడు. ఎందుకంటే మన మెదళ్ళు అక్కడే ఉంటాయి. మరి మెదడులోనే కదా అహంకారం ఉండేది, అందుకే మెదడు మీద పెట్టాలి. మెదడు ఇక్కడ ఉంది కాబట్టి వాడికి అక్కడ పెట్టాడు, మనకి ఇక్కడ పెడతాడు. కథ అర్థం కాని వాడు ఏమంటాడు? కమ్యూనిస్ట్ అయితేను అబ్బబ్బే బలిచక్రవర్తి ఏమో రాక్షసుల రాజ్యం అండి, దాక్షిణాత్య ప్రజలండి, విష్ణుమూర్తి ఏమో ఉత్తరాది వాడండి, ఆయన వచ్చి ఈయన కిందకి తొక్కేసాడండి. అంత తొక్కేస్తే తొక్కివేయబడేవాడా బలి? అజ్ఞానం లేకుండా మాట్లాడడం. కథ వెనకాల ఉండే తాత్వికత అర్థం చేసుకోవాలి. భాగవతం పురాణం, పురాణ కథలన్నీ కూడా వేదాలలో ఉండే విశేషాలను అర్థం చేయడం కోసం రూపకల్పన చేసి మనకు అందించారు. కానీ అవన్నీ మొత్తం చారిత్రకంగా పక్కాగా ఓ చోట జరిగిపోయాయని విచిత్రపు వాదనలు చేయకూడదు, మూర్ఖత్వం అంటారు దాన్ని. ఆ కథ తత్వం గ్రహించుకో, విషయం వదిలేసి అంతే. ఇంకా గజేంద్ర మోక్షం ఎక్కడ జరిగింది, బలిచక్రవర్తి కథ ఎక్కడ జరిగింది అని పారిపోయి అక్కడ నువ్వు పువ్వు ఆకు పెట్టేస్తే ఉపయోగం ఏం లేదు. ఇక్కడ కథ తెలుసుకో. మన మనస్సులో అహంకారం ఉంటుంది, సాత్విక అహంకారం కూడా ఉంటుంది. మంచివాళ్ళమే కానీ నా అంత మంచివాళ్ళు లేరు, అది ఉంటుంది. నా అంత మంచివాళ్ళు లేరు, నన్ను అందరూ మంచివాళ్ళు అంటూ ఉంటారు. ఈ ఇంత అహంకారం ఏది చెప్పడం అంటే ఎవరైనా ఒకళ్ళు అనకపోతే ఆవిడ కోపం వచ్చేస్తుంది వెంటనే. ఇంకా అలాగే బలిచక్రవర్తికి అహంకారం ఉంటే దాన్ని పోగొట్టడం కోసం వామనుడు ఏమయ్యాడు? త్రివిక్రముడయ్యాడు. ఆ త్రివిక్రముడై ఆయన అందించిన సారాంశం ఏమిటండి? వామనక త్రివిక్రమక. వామనుడు అంటే 3 అడుగులు నేలడగడం కాదమ్మా, మనిషి కూడా 3 అడుగులే ఉన్నాడు, ఇంతెత్తే ఉన్నాడు. సరిగ్గా దాని ఉద్దేశం ఏమిటండి? ఆయనే చెబుతాడు స్పష్టంగా, ఒంటివాడ నాకు ఒండు 2 అడుగుల మేర చాలు, సొమ్ము మేర వల్ల కొర్కదీర బ్రహ్మకు కటి ముట్టెద దాన కుతుక సాంద్ర దానవేంద్ర. నేను ఒక్క చిన్న కుర్రాన్నయ్యా, నాకేదో ధరణీఖండం అంటావు, ఏనుగులు అంటావు, గుర్రాలు అంటావు, గాడిదలు అంటావు, నాకెందుకయ్యా అవన్నీ పని లేక 3 అడుగుల నేల ఇవయ్యా చాలన్నాడు. ఎందుకని? 3 అడుగుల నేల సరిగ్గా మీరు కొలిచి చూసుకోండి. మీ ఇంట్లో మీరు పూజకి కానీ, జపానికి కానీ, పారాయణకు కానీ, ధ్యానానికి కానీ కూర్చున్నప్పుడు సరిగ్గా మీ చుట్టూ ఉన్న నేల మీరు కొలిచి చూసుకోండి, 3 అడుగులే ఉంటుంది. 2 అడుగులు తక్కువ, 4 అడుగులు ఎక్కువ.
ఆ 3 అడుగుల నేలలో మనం కూర్చుని సరిగ్గా స్తోత్రం చదివితే, సరిగ్గా పారాయణ చేస్తే, సరిగ్గా జపం చేస్తే, సరిగ్గా ధ్యానం చేస్తే గుహాయాం అంతర్గుహలో హృదయంలో ఉన్నటువంటి విష్ణుమూర్తి దర్శనం అవుతుంది, ఆత్మ సాక్షాత్కారం. అందుకు 3 అడుగుల నేల చాలు. అప్పుడు విశ్వమంతా మన దగ్గరే ఉంటుంది. విశ్వమూర్తిర్మహామూర్తిర్దీప్తమూర్తిరమూర్తిమాన్ అనేకమూర్తిరవ్యక్త శతమూర్తి శతాననక. భగవంతుడు ఎక్కడో ఉన్నాడు ఎక్కడో ఉన్నాడు అనుకుని ఓ క్షేత్రాలు తీర్థాలు తిరుగుతూ ఉంటామే. ఏదో ఓపుకుంటే తిరగచ్చు, కానీ తిరగలేని వాళ్ళు బాధపడక్కర్లేదు. ఎక్కడున్నాడో చాలా స్పష్టంగా వామన చరిత్రలో చెబుతాడు ఆయన. కోర్కెదీర బ్రహ్మకు కటి ముట్టెదా, నువ్వు నాకు 3 అడుగుల నేల ఇస్తే నేను అక్కడే కూర్చుని ధ్యానం చేసి సాధన చేసి బ్రహ్మ పిలక పట్టుకుంటా. బ్రహ్మ పిలకంటే ఏమిటి? బ్రహ్మదేవుడు ఎక్కడున్నాడు? 14 లోకాల్లో సత్యలోకం పైన ఉంటుంది. సత్యలోకంలో బ్రహ్మదేవుడు ఉంటాడు. ఈ మాట ఏమో పాతాళ లోకంలో జరిగింది. పాతాళ లోకానికి సత్యలోకానికి మధ్యలో 12 లోకాలు ఉన్నాయి. ఇది అది కలిపితే 14 లోకాలు. అంటే విష్ణుమూర్తి ఏం చెబుతున్నాడు? ఇక్కడ ఉన్న చోట నిలబడి అవసరమైతే బ్రహ్మదేవుడు పిలకని నేను పట్టుకోగలనయ్యా అన్నాడు. అంటే అర్థం ఏమిటి? మనం ఉన్న చోటే ఉండి ఇంట్లోనే కూర్చుని మన పూజా మందిరంలోనే కాస్త శుభ్రమైన చోట కూర్చుని ఎవరూ ఇబ్బంది పెట్టకుండా ఈ యథవ సెల్ ఫోన్ అవతల బారేసి ఎవరిని కాసేపు రావద్దని చెప్పి ఒక రోజుకో పావు గంట అరగంట కేటాయించుకుని మన హృదయంలో ఉండే ఆత్మ మీద దృష్టి పెట్టాలండి. మనం ఆలోచన ఆగిపోవాలి. ఆలోచన ఆగిపోతే భగవంతుడు దొరికినట్టే, అంతకంటే అదృష్టం లేదు. నాకే అది కాలేదు కాబట్టి నేను ఎక్కువ మాట్లాడలేను ఆ విషయం మీద. నేను చేస్తున్నది సాధనే. నేను తరచు ఏకాంతం ఎందుకు కోరుకుంటాడు అంటే ఈ సాధన కోసం, ఈ సాధన కోసం. ఇంత తప్పించినందుకు, ఇంత చెప్పినందుకు, ఇన్ని పద్యాలు అల్లినందుకైనా అమ్మవారు కరుణించి నాకు సాక్షాత్కరిస్తుందేమో ఏకాంతాన్ని కోరుకుంటా. అంతకుమించి ఎవరి మీద ద్వేషం నాకు లేదు. పాదాభివందనాలు పారితోషికాలు ఇస్తే నా సొమ్మేం పోయిందమ్మా, పట్టుకెడతాను, పెళ్ళాం బిడ్డలకు ఇచ్చుకుంటాను, వాళ్ళు ఇంకా నన్ను ఎక్కువ గౌరవిస్తారు. కానీ ఎంతకాలం ఇది? ఎంతకాలం? మీకు అందరికీ చెబుతున్నది మేము అందుకోద్దా? మేము ఇలాగే ఉండిపోతామా చెప్పేవాళ్ళ కింద? మేము అందుకోకుండా మీకు చెప్పడమే తప్పే అసలు. అందుకే నేను ఇంట్లో కానీ ఎక్కడికి వచ్చినా కానీ ఏకాంతాన్ని ఎందుకు కోరుకుంటా, ఇంటికి ఎవరన్నా వస్తానన్నా కూడా వద్దమ్మా, కేవల దర్శనం కోసం రావద్దు, ఏదైనా పని ఉంటే చెప్పమంటాను. అబ్బే ఓసారి మిమ్మల్ని చూడాలంది టీవీలో చూడమ్మా అని చెబుతాను. లేదు ఏదైనా సభలో ఇలా జరిగింది చూడండి, ఇంతకంటే చూసేదే ఉంది, మీద పడితే ఏమైనా చూస్తారా వచ్చి? అంటే ఆ కాంక్ష వదిలేయాలి మనం. ఇంక ఊరికి ఆ గౌరవాలు పెద్ద విషయాలు కదండి. మీరు 10 మంది మా ఇంటికి వచ్చిన దగ్గర నుంచి మేము 10 మంది ఇళ్ళకెళ్ళే దగ్గర నుంచి మొత్తం సమయం అంతా పోయింది. మీరు ఆలోచించండి, దీనికే సరిపోయింది, ఇంకా ఎప్పటికీ దొరకదు. కానీ నాకు వామన చరిత్ర చదివినప్పుడల్లా గుర్తొచ్చినప్పుడల్లా బాధ ఏమిటంటే, మనం 100 సార్లు చెబుతున్నామా, ఇప్పటికీ ఓ చోట 3 గంటల గంట సేపు కూర్చుని మనం చేయలేకపోతున్నాం. మనకి చెప్పే అర్హత ఉందా?
సరిగ్గా శ్వేతాశ్వతరోపనిషత్తులో చెబుతారు, కఠోపనిషత్తులో చెబుతారు, భగవంతుడు ఎక్కడున్నాడు అంటే అంగుష్టమాత్ర పురుష సదా జనానాం హృదయే సన్నివిష్టః తం స్వాచ్చరీరాత్ ప్రవృహేత్ ముంజాది వేషీకాం ధైర్యేణ అంటారు. అంగుష్టమాత్ర పురుష, బొటనవేలంత ఆకారంలో ఈ దేహంలో క్షేత్రజ్ఞుడు, కూటస్థుడు, సాక్షి, ఈశ్వరుడు అని దేవుడు ఉన్నాడు నీ హృదయంలో, మన హృదయంలో, అన్ని జీవుల హృదయాల్లో ఉన్నాడు. కప్పలు తేళ్ళు పట్టుకోలేవు, మనుషులు పట్టుకోగలరు. మానవ జన్మ గొప్పదంటే ఉద్దేశం అది. మనం సాధన చేస్తే దొరుకుతాడు, వాటికి దొరకడు, అవి ఇంకో జన్మ ఎత్తాల్సిందే. ఇప్పుడు సాధన విధానం తెలియదు, మనకు తెలుసు కాబట్టి మనం దానికోసం సమయం కేటాయించాలి. సదా జనానాం హృదయే సన్నివిష్ట, అన్ని జీవుల హృదయాల్లోనూ ఉన్నాడు. త్వం స్వాశరీరాత్ ప్రవృహేత్, అతన్ని నీ సొంత శరీరం నుంచి వేరు చేయన్నాడు ఆత్మని. ప్రవృహేత్ అంటే వేరు చేయడు. ఎలాగట? ముంజాది వేషీకాం ధైర్యేణ. బ్రాహ్మణులు మన ఇంటికి వచ్చినప్పుడు ఈ శుభకార్యాల్లోనూ అశుభకార్యాల్లోనూ కూడా సందర్భాల్లో దర్భగడ్డి వాడతారు. ఆ దర్భగడ్డిని వాళ్ళు ఏం చేస్తారంటే ఈయన తీసేస్తారు, ఈయన తీసేస్తారు. అరిటాకులు కూడా చూడండి, ఒక్కోసారి కింద ఈయనే బాగా లావుగా ఉంటే తినడానికి అడ్డంగా ఉంటుంది, ఎత్తుగా అది. అందుకని అలా తీసి వెనకాల నుంచి ఈయన తీస్తారు. అరిటాకు ఈయన తీయడం తేలిక, ఎందుకంటే లావుగా ఉంటుంది. కానీ దర్భగడ్డి ఈయన తీయడం చాలా కష్టం. కానీ బ్రాహ్మణులు పురోహితులు వాళ్ళకెంత అభ్యాసము అంటే ఇలా పట్టుకుని ఆ రెండు రొబ్బలు ఇలా పట్టుకుని చక్కగా రొబ్బలు పాడవకుండా ఈయన తీసేస్తారండి. వాళ్ళకి ఆ అభ్యాసం ఉంది. అలాగా వ్రతాలు పూజలు మొదలైన వాటిలో దర్భగడ్డిని పట్టుకుని రెండు రెబ్బలు రెండు రెమ్మలు అలాగే ఉంచి మధ్యలో ఈయన లాగినట్టుగా నీ మనస్సుని, బుద్ధిని, శరీరాన్ని, అంతఃకరణాన్ని, అహంకారాన్ని అన్నిటినీ అలా అట్టిపెట్టి ఆత్మ అనేదాన్ని లాగవయ్యా, నీకు దమ్ముంటే ధైర్యం ఉంటే ఆ ప్రయత్నం చేయవయ్యా, దేవుడు దొరుకుతాడని చెప్పారు. అది మేము చెబితే వచ్చేది కాదు, మేమెవరమో చేసి మీ నెత్తి మీద చేయబట్టినంత మాత్రం రాదు, అది కూడా అజ్ఞానమే. మనం చేస్తేనే వస్తుంది అది, ఎవరి మటుకు వారకే అది. ఎవరికైనా చేయబట్టి ఒకవేళ మాకు శక్తి ఉండి మా బోటు గురువులు ఎవరో పోనీ స్వామీజీలు ఎవరైనా సరే ఆ తపశ్శక్తి ధారపోసారంటే వాడి దగ్గర ఉండదు, ఇంకా అనుమానం ఏం లేదు. అది శక్తి. శక్తి అంటే పవర్, పవర్ is transferable. విద్యుత్ అమ్ముకోవట్లేదా, కొనుక్కోవట్లేదా? శక్తి ట్రాన్స్ఫరబుల్ అంటే నీకు ఇచ్చానంటే నాకు ఉండదమ్మా, అది నీకోసం ధారపోసేయమంటావా, నేను నాశనం అవ్వాలా, ఎలా ఇస్తాం, ఎందుకు ఇస్తారు, ఇవ్వకూడదు. అది ఇచ్చేది కదా, మీరు ఎవరు మటుకు వారు సాధన చేసుకోవాల్సింది. అందుకని ముంజాది వేషీకాం ధైర్యేణ, దాన్ని ఎలా చేయగలమంటే ధైర్యేణ అంటే ధీరత్వం. ధీరత్వం అంటే ఏదో వీరత్వం పరాక్రమం కాదు అక్కడ, దేనికి చలించకుండా ఉండడం. ఎంత డబ్బు రాని, ఎన్ని రకాల ప్రలోభాలు ఎవరు పెట్టని, పదవులు పీఠాలు ఎన్ని రకాల ఆఫర్లు అంటారే అవకాశాలు ఎన్ని రాని చలించకుండా నాకు అక్కర్లేదు, నాకు అక్కర్లేదు, నాకు అక్కర్లేదు.
నేను వినాయక స్వామి సాక్షిగా చెబుతున్నా, 10 రోజుల క్రితం ప్రభుత్వంలో ఓ పెద్ద మనిషి నన్ను సభలో కలిసి, ప్రభుత్వంలో బాగా మంత్రి స్థానంలో ఉన్నాయన, అన్ని విధాలా పలుకుబళ్ళు ఉన్నాయన, మీకు ఏదో ఒకటి చేద్దామని ముఖ్యమంత్రి గారు నేను అనుకుంటున్నామండి, ఖచ్చితంగా మీకు ఈ బాధ్యత ఇస్తే అంగీకరిస్తారా అని నా చెవిలో వేశాడు. ఇది అయ్యాక చెప్తానని చెప్పాను నేను, ఎందుకంటే బుర్రపాడవకుండా. అయిపోయిన తర్వాత చెప్పేశాను, నేను స్వేచ్ఛగా ఉండడం మీకు ఇష్టం లేదా అని చెప్పాను, మొహమాటం లేకుండా నిర్ద్వంద్వంగా తిరస్కరించాను, నాకేం మొహమాటం లేదు అందులో. ఏదో అప్పగిస్తారండి, ఏం చేస్తాను దానికి, ఇక్కడ అక్కడ పరిస్థితులు ఏం లేవు, వాళ్ళు సొమ్ము ఏం పోయింది, ఎన్నికలు కదా ఇస్తూ ఉంటారు. ఇలాగే మనం తీసుకున్నాం అనుకోండి, ఇక నేను స్వేచ్ఛగా ప్రవచనం చెప్పే అవకాశం లేదు, ఇక వారి గురించి చెప్పాలి ఇక్కడ. లేదా ఎక్కడికో పెడితే ఈ పని మానేసి వెళ్ళామంటారు. ఇప్పుడు నా ప్రయాణాలు, నా ఆరోగ్యం అంతా నా పద్ధతులు నేను నిర్ణయించుకుంటున్నా. ప్రభుత్వం తరఫున ఇచ్చిన ఏదైనా బాధ్యత పదవు అంగీకరించామనుకోండి, నేను నిర్ణయించకుండా వారు నిర్ణయిస్తారు. నేను స్పష్టంగానే అమ్మవారి సాక్షిగా, అయ్యా మీకు నా ఎందు అభిమానం ఉంది, అలా ఉండనియండి, అది అలాగే ఉండనియండి, నేను ఇప్పుడు చేస్తున్నాను కదా భాష కోసం చేసేది, నేను చేసే ప్రతిరోజు టీవీలో 23.5 గంటల్లో కలుద్దాం, అంతవరకు తెలుగు మాట్లాడదాం అని చెబుతున్నా. మాట్లాడేవాడికి అది సరిపోదా? ఇంకా ఊరూరు తిరిగి తెలుగు తెలుగు అని జెండా పట్టుకోవాలి నేను. పట్టుకుంటే అయిపోతుందా? నా పని పాడవడం తప్ప. దేవుడు పేరు మీద, భాష పేరు మీద నేను చెబుతూనే ఉన్నానండి, అది చాలండి, నా స్వేచ్ఛను పాడు చేయకండి. అంటే ఆ పెద్ద మనిషి నిజంగా ఎంత సహృదయుడంటే, నాకు తెలుసండి మీ ప్రవృత్తి, నిజంగా మీరు చెప్పింది నిజం, అది పాడవుతుంది, ఏదో మాకు తాపత్రయం అండి, మీకు ఏదైనా చెయ్యాలని ఈ మధ్య ఆయన కూడా అంటే నాకేదో అనిపించింది చెప్పాను, ఏమనుకోకండి, నన్ను ఇలా ఉండనేయండి, నన్ను ఇలా ఉండనేయండి అన్నాను. ఎంత స్వేచ్ఛగా, ఎంతమంది జనం నా మాట కోసం ఇక్కడికి వచ్చారమ్మా, అంతకంటే పెద్ద పదవి ఉంటుందా? ప్రతిరోజు నాకు ఈ జనసాంగత్యం ఉంది, ఎంతమంది వింటున్నారు చాలు, ఇంతకంటే గర్వించడానికి ఇది చాలు, ఆనందించడానికి ఇది చాలు, ఇంతకంటే ఏం అక్కర్లేదు. ఇదే ధైర్యేణ అంటే అర్థం నేను చేసే మీకు చెబుతున్నా. మనకు అవసరం లేనివి మనకు అవసరం లేదు. ఎంత ప్రలోభ పెట్టినా ఏం చేయని ఏ రకంగా అనని మనకు అవసరం లేదు. మనకు ఉన్న డబ్బు చాలు, ఉన్న బంగారం చాలు, ఉన్న పొలం చాలు, అసలు ఉన్న శరీరం చాలు, ఇంకేం అక్కర్లేదు. ఈ ధైర్యం ఉంటే అలా ఒంటరిగా కూర్చొని జపమో తపమో ధ్యానమో చేస్తే ఎప్పటికైనా ఆత్మసాక్షాత్కారం అయితే ఈ ప్రవచనానికి, విన్నదానికి, చెప్పిన దానికి అది సార్థకత్వం. కానీ ఇంకేవో పదవులు పీఠాలు ఇంక దేనికి ఇవన్నీ ఇక్కడ. ఇది త్రివిక్రమ వామన అంటే 3 అడుగుల నేల చాలు అన్నాడు ఆయన. మీరు జపం చేసినా తపం చేసినా 3 అడుగులు చాలనండి. త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, హృషీకేశాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, ఆ రెండు జంటనామాలు. ఎందుకని శ్రీధర అంటే లక్ష్మీదేవిని ధరించిన వాడు, కోటీశ్వరుడు. ధరించాడంటే బాగా ఎనప్పటి నుండే డబ్బు ఉంది, బ్యాంకులో కూడా ఉంది బ్రహ్మాండంగా, స్విస్ బ్యాంకులో కూడా ఉంది. అప్పుడు ఎలా ఉండాలి మనిషి? హృషీకేశాయ నమః. హృషీక అంటే ఇంద్రియాలు, ఈశ అంటే ప్రభు. ఇంద్రియాలను అదుపులో పెట్టుకోవాలి డబ్బున్న వాళ్ళందరూ ఖచ్చితంగా, లేకపోతే ఆ డబ్బు దుర్వినియోగం అయిపోతుంది.
బాగా డబ్బు ఉంది కదా అని పిల్లలకి రకరకాల స్వేచ్ఛ ఇచ్చేసి క్రెడిట్ కార్డులు ఇచ్చేసి అందులో 3 లక్షలు 4 లక్షలు బ్యాలెన్స్ పెడుతున్నారు. వాడు చెడిపోవడానికి అది సరిపోదా అండి? యవ్వనం ధన సంపత్తి ప్రభుత్వం అవివేకత ఏకైకమప్యనర్థాయ కిముయత్ర చతుష్టయం అంటాడు సుభాషితాల్లో. మనిషి చెడిపోవడానికి 4 ఉన్నాయి, నాలుగింట్లో ఏ ఒక్కటి ఉన్నా చాలుట, 4 అక్కర్లేదుట. యవ్వనం, మనిషి చెడిపోవడానికి యవ్వనం చాలన్నాడు. ఓ పొగరెక్కిపోతూ ఉంటాడు పైలా పచ్చీసు. ధన సంపత్తికి డబ్బు చాలు ఒక్కటే అన్నాడు. ప్రభుత్వం, ఇంట్లో అధికారం, బయట అధికారం, నలుగురు ఫ్రెండ్స్ కూడా ఉండడం, జై జై అంటూ ఉండడం, ఇంకేం అక్కర్లా, అది కూడా చాలు. ఆ పైన అవివేకం ఉంటే ఇక చెప్పక్కర్లేదు అన్నాడు. ఈ నాలుగింట్లో ఏ ఒక్కటున్నా చాలు చెడిపోవడానికి, 4 ఉంటే చెప్పేది ఏముంది అన్నారు. చాలామంది ధనవంతుల పిల్లలకి 4 ఉన్నాయి, అందుకని బాగుపడడం చాలా కష్టం. డబ్బు ఉంది, తండ్రి ఇచ్చాడు, అధికారం కూడా ఇచ్చాడు, ఈయన ఏం చెప్పడానికి వెళ్ళేది, వాడు వినడు. అవివేకం సరే సరే, డబ్బున్న వాళ్ళకి పుట్టుకతో వచ్చేస్తుంది, అహంకారం వచ్చేస్తుంది. యవ్వనం సరే సరే వచ్చేసింది, గేదెకి వచ్చింది, దున్నపోతకు వచ్చింది, మనకు రాదేమిటి? యవ్వనం రావడానికి విశేషం ఏముందండి, వస్తుంది. కానీ నాలుగు కలిసి మనిషిని జరగొడుతున్నా లేదా? అందుకే డబ్బు ఉన్నప్పుడే ఆపదలందు ధైర్యగుణము అంచిత సంపదలందు తాల్మియున్. డబ్బు ఉన్నప్పుడే మనం కాస్త కిందికి దిగి ఉండాలి, నాలుక మీరకూడదు, కాలు మీద కాలు వెయ్యకూడదు. పెద్దవాళ్ళందరినీ పూర్వం ఊళ్ళో ఎలా గౌరవించామో అలాగే గౌరవించాలి. నీకేమిట్రా పెద్ద కోటీశ్వరుడు అంటే, ఏదో తల్లిదండ్రులు దయ్యండి, మీ ఆశీర్వచనం అండి, నేను బాగుపడాలని అనండి, అంతే, డబ్బు సమస్య వద్దండి అనే చెప్పాలి. అంతేగాని మీసం మెలేసామంటే అయిపోయినట్టే లెక్క. అందుకే హృషీకేశాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః. నువ్వు శ్రీధరుడు అయినప్పుడు హృషీకేశుడిలా ఉండు, గర్వించకు. పద్మనాభాయ నమః, దామోదరాయ నమః. పద్మనాభుడు అంటే పద్మం, విష్ణుమూర్తి యొక్క నాభి యందు పద్మం వస్తుంది. సరిగ్గా దాని ఉద్దేశం అండి ఈ సృష్టి క్రమం అంతా అందులో చెప్పారు. ఆయన నాభి, ఆ నాభి నుంచి తామరతూడు కదా, నాభి నాళం, ఆ నాళం చివర పద్మం, పద్మంలో బ్రహ్మ. తొలి శిశువు బ్రహ్మ అంటే అంతే కదా. తల్లి కడుపులో శిశువు ఎలా పుడుతున్నాడండి, ఎలా బయటకు వస్తున్నాడో ఆలోచించండి. తల్లి కూడా మొట్టమొదట ఆ శిశువు ఆ వీర్యకణం పడినప్పుడు శిశువు రూపొందడం ఉంటుంది. ఈ బొడ్డుకుండే తాడు దగ్గరే వస్తుందమ్మా, అది నాభి దగ్గరే ఏర్పడుతుంది. చిన్న తామర తూడులాగే ఉంటుంది ఆవిడ దగ్గర, ఇలా కొసలాగా. అది కొంచెం క్రమంగా ఆ వీర్య బిందువు పడగానే శిశువు అలాగా కల కల నై పిద పిద నై చల చల నై అని భాగవతంలో పోతన గారు చెబుతాడు. అలా నెమ్మదిగా ఇలాగా జలజలగా జలగా ఉండి గడ్డకట్టి నెమ్మదిగా ఒక పిండంలా తయారవుతుందండి. అది కాస్త తయారవడం ఎక్కడ నాభికి సంబంధించిన నాళంలోనే తయారవుతుంది, ఆ నరం అనమాట. అది కాస్త ఉబ్బుతుంది, అదే గర్భం వచ్చింది, గర్భం వచ్చింది, గర్భిణీ అయిందంట. అది క్రమంగా పెరుగుతుంది పెరుగుతుంది సరిగ్గా. ఆ నాభీనాళం సరిగ్గా బొడ్డు తాడు తెలుగులో, ఆ బొడ్డు తాడుగా ఉన్నదాన్ని పెరుగుతున్న కొద్దీ శిశువు లోపల ప్రవేశించాక ఉమ్మనీరు చేరుతుంది. ఆ ఉమ్మనీటిలోనే శిశువు ఉంటాడు. అందుకే గర్భం ధరించిన వాళ్ళని మన తెలుగులో ఏమంటారు? నీళ్లు పోసుకుంది, నీళ్లు పోసుకుంది అంటారు. పొరపాటు మాట. నీళ్లు పాలు పోసుకోరు, మనకి తెలియక వాడుతున్నాం. నీరు మోసుకుంది అనాలమ్మా, నీరు మోసుకుంది, నీరు పోసుకోలేదు. నీరు మోసింది మాట అది. నాచన సోమన ఉత్తర హరివంశంలో వాడతాడు.
నీరు మోసికొని ఏ నీరజాతే క్షణ అంటాడు. నేను కావ్యంలో 10 ఏళ్ల క్రితం చదివి ఆశ్చర్యపోయా, ఇదే మాట మన వాళ్ళందరూ పొరపాటు వాడుతున్నారా అని. నీరు మోసికొనియి, ఏమిటి నీరు మోసుకోవడం? ఉమ్మ నీరు మోసుకుంది ఆవిడ. శిశువు కడుపులో పడగానే ఉమ్మ నీరు వస్తుంది. ఎందుకంటే బిడ్డ పిండం ఎంత ఉంటుందండి, ఆ పిండం నీటిలో తేలుతూ ఉండాలి. సరిగ్గా మీరు గమనించండి, ఆ నీటిలో తేలే పిండం జీవుడు, ఆ పాలసముద్రంలో తేలేటువంటి బ్రహ్మాండం పరమేశ్వరుడు శ్రీ మహావిష్ణువు. ఆయన చుట్టూ పాలసముద్రం అంటే అర్థం అది. ఆ పాలసముద్రమే తల్లి కడుపులో ఉమ్మనీరు. మన జీవుడుగా మనం జీవుడైతే ఆయన దేవుడు. మనకేమో చిన్న ఉమ్మనీరు గొట్టం చాలు, ఒక లీటర్ నీళ్లు చాలు, ఆయనకి సముద్రం కావాలి. ఎందుకంటే ఈ జీవుడు ఆ దేవుడు, ఇది వ్యష్టి అది సమష్టి, కొలతలో తేడా. అందుకని శిశువు ఎలా పుడతాడు అనే విషయాన్నే మనకి విష్ణుమూర్తి యొక్క పడుకున్న క్రమం, ఆ గర్భ పద్మనాభం ఈ పద్ధతిలో చెప్పారు. ఇలా ఉంటుంది అబ్బాయి అని చెప్పేసి. అందుకే తల్లి కడుపులో బొడ్డు తాడు ఏర్పడుతుంది. ఆ తాడు నాడం అది కాస్త గట్టి పడుతుంది, పొడుగు అవుతూ ఉంటుంది, లావు అవుతూ ఉంటుంది. అది లావు అవడం వల్ల ఇప్పుడు పొట్ట ఎక్కువ కనపడుతుంది, లేకపోతే ఎందుకు కనపడుతుంది? అక్కడ ఉమ్మనీటిలో శిశువు తేలుతూ ఉంటాడు. క్రమంగా రెండో నెల, మూడో నెల, నాలుగో నెల రాగానే చెవులు, కాళ్ళు, ముక్కులు అన్నీ ఏర్పడిన కొద్దీ ఇంకా లావు అవుతున్న కొద్దీ ఈవిడ కాస్త తొమ్మిదో నెలకి భారంగా ఇక మొత్తం ఇద్దరు మనుషులు అన్నట్టుగా ఉంటుంది ఆవిడ. అందుకే గర్భిణిని సంస్కృతంలో దౌహృది అంటారండి. ఎంత గొప్ప భాష సంస్కృతం. దౌహృది, రెండు హృదయాలు ఉన్నాయమ్మా, నీ దగ్గర జాగ్రత్తగా ఉండాలి, నీ ఒక్క హృదయం కాదు, రెండు హృదయాలు ఉన్నాయి, దౌహృది. అందుకే అలా ఉన్నటువంటి శిశువు సరిగ్గా గమనించిన సరిగ్గా ఆ నాభినాళమే బాగా ఉబ్బుతుంది, బొడ్డుతాడు. చివరికి శిశువు బయటకు వస్తున్నాడు. ఆ బయటకు వచ్చినప్పుడే పుష్పం, నేను ఇంకెక్కువ వివరిస్తే బాగుండదు, పుష్పవతి అనే మాట వాడతారు, ఎందుకో మీరు ఆలోచించు. పుష్పవతి అయ్యాకే సంతానం కలుగుతుంది. అందుకనే పుష్పం కమలం, ఆ కమలంలో తొలి శిశువు బ్రహ్మ. ఆయన నాభీనాళం ద్వారానే బ్రహ్మదేవుడు వచ్చాడు. ఇక్కడ జీవుడు కూడా తల్లి నాభీనాళం ద్వారానే, బొడ్డు తాడ ద్వారానే బయటకు వస్తున్నాడా లేదా? బయటికి రాగానే బొడ్డు తాడు కత్తిరించారా లేదా? ఆ బొడ్డు తాడు కత్తిరించకపోతే ఎప్పటికీ తల్లిని పట్టుకుని వేలాడుతూ ఉండాలి మనం. ఆవిడ శరీరంలో భాగం మనం. తండ్రి పుట్టుకకి కారణం, కానీ తల్లి అలాంటిది కాదండి. ఈ శరీరం మొత్తం ఆవిడదే, శరీరం మొత్తం ఆవిడదే. అంత అంత అనుబంధం ఉంది కాబట్టి అమ్మో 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 అని ఏడుస్తూ ఉంటాం. మాతృదేవోభవ ముందని, పితృదేవోభవ తర్వాత నాడు. తండ్రి తక్కువని కాదు అక్కడ, ప్రాధాన్యాల విషయానికి వస్తే తల్లిదే ప్రాధాన్యం. అని శరీరమే ఆవిడది. లేదా బొడ్డుతాడు ఒక్కటి కొయ్యకపోతే ఎప్పటికీ వేలాడవలసిందే, వేరే దిక్కు లేదు ఇక్కడ. అంచేత ఆ బొడ్డుతాడు పట్టుకుని మనం వేలాడినట్టే బ్రహ్మదేవుడు ఈ బొడ్డుతాడు పట్టుకుని ఆయన పైన వేలాడుతున్నాడు. అంతకంటే ఆయన తొలి శిశువు. అంటే జీవుడుగా వ్యష్టిగా నువ్వు మీ అమ్మకి శిశువు, ఆయనకి సమిష్టిగా బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువుకు శిశువు. ఇప్పుడు పద్మనాభగా అంటే సృష్టి క్రమాన్ని మొత్తం వివరించారు. అందుకే విష్ణు సహస్రం సృష్టి రహస్యం అని చెప్పారు.
అటువంటి పద్మనాభుడు అంటే పద్మం పైగా సంపదకి సంకేతం, లక్ష్మీదేవి అందులో పుట్టింది. ఐశ్వర్యవంతుడు, సంతానం ఉన్నవాడు, ప్రజాపతి అయినవాడు. ఆయనే ఒక్కోసారి దామోదరుడు అవుతాడు. దామోదరుడు అనే మాట మామూలుగా అన్ని చోట్ల ఉండదు, కానీ బ్రాహ్మణ వర్గాల్లో ఉంటుంది. వైదికం పురోహితుల వర్గాల్లో వాడో దరిద్ర దామోదరుడు అంట. అంటే బ్రాహ్మణుల లెక్కలో ఏమిటంటే దామం అంటే యజ్ఞోపవేతం. వాడికి పిల్లని ఇచ్చారా ఏమిస్తారో, దామం తప్పితే ఏం లేదు. అంటే యజ్ఞోపవేతం తప్పితే వాడికి ఏం లేదు. ఇక్కడ చెంటు పొలం లేదు, గజం స్థలం లేదు, పిల్లని ఎవడిస్తాడు? అందుకని వాడో దరిద్ర దామోదరుడు, ఈ తాడు తప్పితే ఏమీ లేదంటారు. అది దామోదరుడు. నువ్వు పద్మనాభుళ్ళ ప్రజాపతిలా పరమ ఐశ్వర్యంతో ఉన్నా సరే, అలాగే యజ్ఞోపవీతంతో మిగిలినా సరే ఒకే రకమైన యోగ స్థితిలో ఉండు. అంటే మనకు ఐశ్వర్యం ఉండని లేకపోని, పిల్లలు ఉండని లేకపోని, పద్మనాభుడు అంటే సృష్టి మొత్తానికి అధిపతి అండి. దామోదరుడు అంటే తానే దరిద్రుడయ్యాడు, పిల్లలున్నా పోషించలేడు. అందుకని పిల్లలు లేని వాళ్ళు ఎవరూ దయచేసి బాధపడకండి. దేవతల వరకు పిల్లలు లేరు, పిల్లలు లేని వాళ్ళు దేవతలతో సమానం, సంతోషించండి. అంతేకాని ఎక్కడికో వెళ్ళడం, ఎవరో అనడం, ఎన్నున్నా పిల్లలు లేకపోతే ఏం లేదమ్మా, వచ్చిన నష్టమేలా, ఉన్నవాళ్ళు ఎవరూ సుఖంగా లేరు, మీరు ఎంక్వైరీ చేయండి. పిల్లలు ఉన్నవాళ్ళు ఎవరూ సుఖంగా లేనంత వరకే లేరు లేరని ఏడుపు, ఉన్నాక అన్నీ ఏడుపులే. ఇంకా.